అందరికీ వందనాలు. మరి హోలీ ప్రేయర్ అయిపోయాక టెన్త్ మరి మార్నింగ్ మేము బయలుదేరి వస్తున్నప్పుడు ఆటో అనేది యాక్సిడెంట్ అయింది. ఆటో చూడండి ఎంత అంటే ఎంత భయంకరంగా యాక్సిడెంట్ అయినప్పుడు నిజంగా దేవుడు దేవదత్తలేనండి మమ్మల్ని కాపాడే. మరి తొమ్మిది మందికి కూడా ఎంతో సురక్షితంగా దేవుడు ఉంచాడు. మరి గాయపడిన వాళ్ళందరూ కూడా చర్చికి రావడానికి దేవుడు అవకాశం దయచేశాడు. దాన్ని బట్టి దేవునికి.
పాస్టర్ గారికి, కూడి వచ్చిన సంఘస్థులందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. నా సాక్ష్యం ఏంటంటే, నేను అసలు కిందటి వారం చెప్పాలి చిన్న సాక్ష్యం, కానీ అది అవ్వలేదు. అది ఇది రెండు సాక్ష్యాలు చెప్పాలి. ఈరోజు నేను రెండు సాక్ష్యాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. మొదటి సాక్ష్యం ఏంటంటే, మీకు తెలుసు నిన్న రోడ్డు ప్రమాదం జరిగింది, యాక్సిడెంట్. అది ఆటో ఎలాగంటే, నేను చూస్తున్నప్పటికైతే వీళ్ళందరూ అరుస్తున్నారు ఆటోలో ఓ ఓ అని అరుస్తున్నారు. నేను చూస్తున్నప్పటికైతే విజువల్స్ ఏంటంటే ఆటో ఇలాగా క్రాస్ అయి పడుతుంది. ఇంకా కళ్ళు మూసి నాకు అర్థమైపోయింది, ఇంకా ఆటో పడిపోయింది, ఇంకా తర్వాత చూడాలి ఏమవుతుంది ఏమనేసి. కానీ అక్కడ దేవుడు చేసిన కార్యం ఏంటంటే, ఆ రోడ్డు మీద పడలేదు, ఈ రోడ్డు మీద పడలేదు, ఏదో వెళ్ళి ఒక పూల తొట్టులో పడినట్టు ఆ ఫుట్పాత్ మీద పడ్డాము. ఎవరికి ఏ ఇబ్బంది లేదు, యాక్సిడెంట్ తీయించాము, ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా, ఎవరికి ఏ దెబ్బలు పడకుండా, నా చెల్లెళ్ళిద్దరికి, నా తమ్ముడికి, అలాగే నా పిన్నికి, నా బాబాయ్కి ఎవరికి ఏం కాలేదు. దేవుడు చాలా మంచి పెద్ద కార్యం చేశాడు. ఇది అసలు వివరించలేని కార్యం అదండి. నిజంగా ఆటో అంత అంటే ఆటో చూడడానికి ఎలాగంటే చాలా పెద్ద యాక్సిడెంట్ అయ్యింది. మినిమంలో ఇద్దరైనా అయి ఉంటారా బాబు అనేలాగా అయ్యింది యాక్సిడెంట్. కానీ ఎవరికి ఏ విధంగా ఏది అవ్వలేదు. దేవుడికి మహిమ కలుగును గాక. ఇంకో సాక్ష్యం ఏంటంటే, నాకు చిన్నప్పుడే అమ్మ నాన్న చనిపోయారు. తర్వాత ఇంకా అమ్మమ్మ అలాగా చిన్నప్పటి నుంచి పెద్ద అయ్యేదాకా పెంచింది. తర్వాత అమ్మమ్మ కూడా చనిపోవడం ద్వారా ఇంకా తర్వాత అన్నయ్య నేను అక్క ముగ్గురం ఉండిపోయాము. అక్క ఇంకా పెళ్లి చేసుకొని వెళ్ళిపోయిన తర్వాత అన్నయ్య నేను ఇంకా చిన్నప్పటి నుంచి బయటకు వచ్చేసి, ఎవరు పెంచర్రా మనమే పెరగాలి ఇంకా అని చెప్పేసి బయటకు వచ్చేసి ఇంకా పెరగడం చేసాము. తర్వాత ఇంకా అలాగా పెరుగుతున్నప్పటికీ అన్నయ్యకి హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పటికీ దేవుడి మీద భారం వేసి అన్నీ చేసినప్పటికీ అన్నయ్య చనిపోయే ముందు వారమే నేను తీర్మానం తీసుకున్నాను, దేవుడా ఇంకేం నేను చేయలేను, నీ యందు జీవించడం తప్ప నేను ఇంకేం చేయలేను, నీలోనే ఇంకా జీవిస్తాను, నీతోనే ఉంటాను ఇంకా అని చెప్పి తీర్మానం చేసుకున్నాను, ప్రేయర్ చేసుకొని. నేను ఆ తర్వాత వీక్ అన్నయ్య చనిపోవడం ఇంకా దేవునికి దూషించాను. ఎలా అంటే ఇంకా దేవుడు లేడురా బాబు, ఇంకా ఎక్కడున్నాడు దేవుడు, మా శ్యామయ్య మా డేవిడ్ బావ అందరూ చెప్తున్నారు చర్చికి ఎందుకు రావట్లేదు, దేవుడు ఏం చేసాడు మధ్యలో, దేవుడు చేసి చేసిన మన మంచికే, దేవుడు నిన్ను వాడుకోవాలనుకుంటున్నాడు. మా మాధురాకు కూడా చెప్తుంది ఇలాంటి టైంలోనే నువ్వు బలపడాలిరా, దేవుడిలో ఉండాలని చెప్పేసి. నేనేమో వాళ్ళకి రిటర్న్ లేదక్క ఇంకా దేవుడు ఉన్నాడని మీరు నాకు చెప్పకండి, దయచేసి నాకు రావాలనుకున్నప్పుడు వస్తాను, నేను రా ఎవరు అడిగినా డ్యూటీ డ్యూటీ అని చెప్పేసి చర్చికి నేను రెండు నెలలు రాలేదు. అయితే ఆ సంబరాలు అయిన తర్వాత నేను అరకు వెళ్ళాను. ఆ సంబరాల్లో కూడా అన్నయ్య నేను లేకపోయినా నువ్వు అరకు ఇవన్నీ సంబరాల్లోనే బాగానే ఎంజాయ్ చేస్తున్నావు అనుకుని మొఖం మొఖం అయ్యాడు. అక్కడ సంబరాల్లో కూడా ఫ్రీగా ఉండలేకపోయాను. అప్పటికి అరకు వెళ్ళి రిటర్న్ వస్తున్నప్పటికీ నాన్న వాళ్ళ ఫ్యామిలీ రమ్మంటున్నారు కదా అని ఫోర్స్ చేశారని అరకు వెళ్ళాను. రిటర్న్ వస్తున్నప్పుడు ఆ టర్నింగ్స్ దగ్గర వాళ్ళు వద్దు వద్దు అంటుంటే నేను వచ్చేసాను డ్యూటీ అని చెప్పేసి. వాళ్ళేమో అన్నారు, మీ నాన్నలాగే నువ్వు మొండోడివిరా, నువ్వు వినవు మా మాట, అరకు రోడ్లో నువ్వు డ్రైవ్ చేయలేవు, పోనీ అక్కడ ఏదైనా గవర్నమెంట్ డ్యూటీయా, పోనీ వెళ్ళిపోతున్నావు అని చెప్పేసి అలా అన్నారు. అయినప్పటికీ నేను వచ్చేసి ఇంకా ఇక వచ్చేసింది కాక అరకు రోడ్లో నాకు చాలా ప్రమాదం, పెద్ద ప్రమాదం జరిగింది. ఇంకొక టెన్ మీటర్స్ అయితే ఇంకా అరకు లోయలో పడిపోతాను. రోడ్డు మీద వెళ్తుండగా కంకర రోడ్లోకి నా టైర్ ఎక్కించాను. ఇంకొక టెన్ మీటర్స్ అయితే ఆ లోయలో పడిపోతాను. నేను కాదు కదా, నా బండి కూడా దొరకదు. ఆ ప్రమాదం నుంచి దేవుడు నన్ను తప్పించాడు. ఆ తర్వాత ఇంకా నేను వచ్చేసాను అనుకున్నాను, నాకు ఎవరు లేరు, ఫ్యామిలీ ఎవరు లేరు, ఏటి ఇలా చేసావు, నాకు ఏటి, నాకు కనీసం ఒక జాబ్ అయినా లేదు, జాబ్ లేకపోవడమే కదా నాకు అలాగ అన్నారు గవర్నమెంట్ డ్యూటీ అనేసి, ఇంకా నా కోసం ఇంకేం కావాలి, నా నుండి ఇంకేం ఆశిస్తున్నావు అనుకుని నేను ఇంకా కోపం పెంచుకున్నాను. ఆ టైంలో నేను ఏ దేవుడిని అయితే కోపగించుకున్నానో, ఏ దేవుడిని అయితే నేను దూషించానో అదే దేవుడు నన్ను అరకు లోయల నుంచి కాపాడాడు. అదే దేవుడు నన్ను నాకు ఒక సృష్టికర్త సంబరాల ద్వారా నాకు ఒక ఏ అక్క లేదు, ఏ చెల్లి లేదు, ఏ పిల్లి లేదు అనేసి నేను ఏ ఫ్యామిలీ అయితే లేదని బాధపడ్డాను, అదే ఫ్యామిలీ దేవుడు నాకు దగ్గర చేసాడు. ఇంకా నాకు ఏ జాబ్ అయితే లేదని నేను బాధపడ్డానో డాక్టర్ రెడ్డిస్ ఫార్మా దువ్వాడ దగ్గర నాకు దేవుడు జాబ్ ఇచ్చాడు. ఇటు రీతిగా దేవుడు నన్ను వాడుకున్నాడు. ఇదే నా సాక్ష్యం నేను చెప్పాలనుకున్నాను. లాస్ట్ టూ వీక్స్ నుంచి చెప్పాలనుకున్నాను కానీ కుదరలేదు. లాస్ట్ వీక్ కూడా వచ్చాను, వచ్చి పాట పాడి అన్నీ కొంచెం మొఖం మొఖం అయ్యేసరికి వెళ్ళిపోయాను. ఇంకా పాట పాడేసి చర్చిలో ఉండకుండా వెళ్ళిపోయాను. అక్కడే ఆ చివరిని కూర్చుండేవాడు కదా, నాకు అది అలా గుర్తొచ్చి వెళ్ళిపోయాను. ఇంకా ఇంకా అనుకున్నాను ఈ సాక్ష్యం ఎలాగైనా చెప్పాలి, ఆ ఆటో ప్రమాదం ఇది రెండు కలిపి చెప్పాలి ఈ సన్నిధిలో అనుకొని చెప్పేసి నేను ఎర్లీ మార్నింగ్ లేచి ఇప్పుడే బయలుదేరి వచ్చాను. ఈ చిన్ని సాక్ష్యం దేవుడు దీవించిన గాక.
పాస్టర్ గారికి పాస్టర్ గారికి నా వందనాలు. కూడొచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చూస్తున్న టైం సరిపోద్దా లేదా అని బలవంతంగా లేచా.
మీ అందరికీ తెలిసిందే నిన్న జరిగింది అని. నిజానికి సాక్ష్యం నన్ను అడిగితే ఆటోలో ఉన్న తొమ్మిది మందిని ఉంచని చెప్పాల్సిందే. సో దానికి ఇంకా టైంతో సంబంధం లేదు. దేవుడు చేసిన ఉపకారంలో దేనినే మరువద్దు అనేది వాక్యమే చెప్తుంది. కాబట్టి దీన్ని వినాల్సిన బాధ్యత మీది, చెప్పాల్సిన బాధ్యత కూడా మాది. నేను ఎంత నీరసంగా ఉన్నానంటే బాడీ మొత్తం షేక్ అయిపోతుంది. నిన్న జరిగిన అసలు ఆ ఇన్సిడెంట్లో నేను అంటే ఇటు నుంచి వెళ్ళేటప్పుడు ఆటో అంకుల్కి చెప్పా, అక్కడ ప్రేయర్ అయినప్పుడు చెప్పా, ఆటో ఎక్కుతున్నప్పుడు కూడా అడిగా, అంటే అంకుల్ మీకు నిద్ర రావట్లేదు కదా మేము పడుకుని పోతాం. నాకు నిద్ర అంటే పిచ్చి, నేను పడుకున్నా అంటే పడుకుని పోతాను అంతే. సో నేను చెప్పా, మీకు నిద్ర రావట్లేదంటే మేము తిరిగేసి ఉంటాము, మీరు ఓకే అంటే నేను గట్టిగా పడుకుని పోతా, కళ్ళు మూసంటే మళ్ళీ ఇంటి దగ్గర తెరవాలి అంటే లేదు నువ్వు బాగా పడుకోవచ్చు, ప్రాబ్లం లేదు, నేను జాగ్రత్తగా తీసుకెళ్తా అన్నారు. ఇది ఎవరి చేతుల్లో లేదు, ఎవరు కావాలని చేసింది కూడా కాదు, అది అలా జరగాలని ఉంది. దేవుడి ప్రణాళిక ఏంటంటే మా అందరినీ మీ ముందు సాక్ష్యంగా నిలబెట్టాలనుకున్నాడు, అందుకనే జరిగింది. ఆటోగా చూస్తే ఎలా అనిపిస్తుంది అంటే ఖచ్చితంగా ఎవరో ఒకరు అయిపోయారు అన్నట్టే ఆటో స్థితి ఉంది. కానీ మొత్తం రివర్స్ జరిగింది ఏంటంటే ఒక్కరు కూడా ఏం కాలేదు. అంటే నేను ఎలా అయిపోయిందంటే కళ్ళు పడుకున్నాను, అప్పుడే మెల్లగా అందరం సెట్ అవుతున్నాం అనే టైంకి సౌండ్ ఏదో వచ్చింది, ఇలా హైట్ చాలా పైకి ఎగిరినట్టు అనిపించి కళ్ళు తెరిచి చూసేసరికి నేను జస్ట్ ఇలా పడుతున్నట్టు అనిపించింది. మళ్ళీ లెగిసి చూస్తుంటే నేను సిట్టింగ్ పొజిషన్లో ఉన్నా. చరణ్ అయితే ఏడుస్తున్నాడు అమ్మ అమ్మ అని, చాలా భయం వేసింది. వెంటనే వాడిని ఇచ్చి నేను ఇలా తిరిగేసరికి తేజ బ్రో హెడ్ ఆటో అనేది ఉల్టా ఇలా ఉంది అంటే తేజ బ్రోకి ఆ రాడ్ అనేది తేజ బ్రో హెడ్ మీద ఉంది. ఇంకా నేను గ్రేస్ చూసి ఏడ్చాము. ఎంత భయం వేసిందంటే బ్రో అయిపోయాడని అనుకున్నాం మేము. వెంటనే రాజరాజ్ అంకుల్ వచ్చి ఆటో ఎత్తగానే బ్రోని బయట తీశారు. దేవుడి కృప ఏంటంటే తేజాని హెడ్కి ఏం కాలేదు, అన్నయ్య పడిపోవడం వల్ల రిబ్స్కి తగిలింది, దానివల్ల చాలా నొప్పి ఏడ్చాడు. సో అంటే దేవుడు ఎంత అద్భుతం అంటే నాకు లిటరలీ మీకు చెప్పాలంటే ఒకవేళ దేవుడు దేవదూతలు కనిపించాయి అనిపిస్తే మాత్రం లిటరలీ అక్కడ పెద్ద సమూహం ఉన్నట్టు అనిపించింది. మొత్తం చాలా మంది వచ్చేసారు మమ్మల్ని అందరినీ తీయడానికి. సో తొందరగా అందరూ సెట్ అవుతారు. మాకు నాకు ఎలా ఉందంటే నిన్న అక్కడ జరిగిన యాక్సిడెంట్లో హార్ట్ బీట్ ఎలా ఉందో నాకు ఇప్పటికీ అలానే ఉంది. నాకు ఇప్పటికీ నేను అంత ఫాస్ట్గా రికవర్ అంటే భయం భయంగా ఉంది, కానీ నేనంతా బాగానే ఉన్నా. అందరికీ బాడీ పెయిన్స్ ఉంది, ఎందుకంటే లిటరలీ బాడీ ఇలా ఎగిరి పడింది. సో మంద మమ్మల్ని కాపాడిందంటే కేవలం సంఘం ప్రార్థన, సేవకుల ప్రార్థనే. మేము ఎప్పటికీ ఇలానే సాక్షిపూర్వకంగా దేవుడి సన్నిధిలో ఉండాలి. మమ్మల్ని చూసి మీరు కూడా బలపడండి. మనం ఏ స్థితిలో ఉన్నా సరే దేవుడు ఖచ్చితంగా మమ్మల్ని మనల్ని కాపాడడానికి తన దేవదూతల్ని పంపిస్తాడు అని.
టైటస్ అంకుల్ కోసం ప్రేయర్ చేయండి. అందరం బాధపడేది ఒకే విషయమే, అంకుల్ తొందరగా రికవర్ అవ్వాలని. అంకుల్ చాలా ఫీల్ అవుతున్నారు. అంకుల్కి ఇది కొత్త కాదు, ప్రతిసారి తీసుకొస్తారు, చాలాసార్లు తీసుకొచ్చారు. కానీ అంకుల్ అలా ఫీల్ అవడం, అంకుల్ చాలా పెయిన్ భరిస్తున్నారు. అంకుల్ కోసం ప్రేయర్ చేయండి, అందరి కోసం ప్రేయర్ చేయండి. ఇలాంటి సిచ్యువేషన్స్ మళ్ళీ రావచ్చు, ఖచ్చితంగా రావచ్చు, ఎందుకంటే మన సంఘం చేస్తున్న ప్రయాస అలాంటిది. కానీ ఎందులో కూడా ఓడిపోకుండా ఇలానే సజీవంగా ఉండాలి అని ప్రే చేయండి. ఈ చిన్న సాక్ష్యం వివరించాను.
స్టిల్ నేను మొన్న కూడా అదే కిందటిసారి సాక్ష్యం చెప్పాను. అంటే సాక్ష్యం చెప్పడం నేను ఎక్కువ చెప్పనని, కానీ అదే స్టిల్ I believe ప్రతిరోజు అద్భుతాలు చేసే దేవుడు.
ఆమేన్.
నిన్న ఒక అద్భుతం అంతే. కాకపోతే ఎవరికి బోన్ ఫ్రాక్చర్స్ జనరల్గా నేను ఇలాంటి యాక్సిడెంట్ చాలా చూశాను మా ఫ్రెండ్స్వే. బోన్ ఫ్రాక్చర్ అవ్వాలి, సిక్స్ మంత్స్ బెడ్ రెస్ట్ ఉంటుంది గ్యారంటీగా. కానీ ఎవరికి ఒక్క బోన్ ఫ్రాక్చర్ లేకుండా చేశారు. అందుకు దేవునికి వందనాలు. ఈ చిన్న సాక్ష్యం దేవునికి.
వందనాలు సేవకులకు నా వందనాలు. దేవుడి కృప మనందరి పట్ల దేవుడు ఉన్నందుకు గొప్ప సాక్షులుగా ఇక్కడ ఉన్న తొమ్మిది మందిని కూడా దేవుడు నించోబెట్టాడు. మరి దానికి ముందుగా నేను రెండు సాక్ష్యాలు చెప్పాలని ఆశపడుతున్నాను. ఈ వీక్లో అసలు త్రీ టైమ్స్ నేను చనిపోవలసింది, కానీ త్రీ టైమ్స్ దేవుడు నన్ను బ్రతికించాడు. అయితే మొన్నటి దినాన్న నేను థ్రెడ్మిల్ చేస్తాను. థ్రెడ్మిల్ ఇంట్లో చేస్తుంటే నేను టూ మంత్స్ నుంచి ఆపేసాను. అంటే జాన్ సంబరాలు ఇంకా నా ఎగ్జామ్స్ ఇవన్నీ ఉన్నాయని చెప్పి మళ్ళీ ఫెబ్ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేశాను. మరి స్టార్ట్ చేయడం కొత్తదో తెలీదు, అయితే నేను స్టార్ట్ చేస్తూ కళ్ళు మూసాను. కళ్ళు మూస్తే నేను తెరిచేటప్పటికి కిందన ఉన్నాను. మొత్తం ఇదంతా గీసింది, ఎవరికి చెప్పలే. ఆ రోజు ఏం చేసిందంటే డోర్కి లాక్ చేస్తాను. ఎప్పుడు కళ్ళు మూస్తాను మరి నిద్ర వచ్చిందో తెలియదు, నాకు ఏమైందో తెలియదు, ఏం ఆలోచించానో. ఇలా థ్రెడ్మిల్ ఇలా ఎక్కేటప్పటికి అది ఫ్లో ఇలా వెనక్కి ఇలా తీసి కింద పడిపోయాను. ఇంకప్పుడే అనుకున్నాను అక్కడ బీరువా ఉంది, అక్కడ తగిలిన నా కాలుకైతే అయిపోయింది అనుకున్నాను, కానీ దేవుడు మళ్ళీ స్వస్థతనిచ్చాడు. అలాగే మొన్నటి దినాన్న బుధవారం నా ఎగ్జామ్ ప్రాక్టికల్ అని చెప్పి వ్యామ్స్ కాలేజ్కి వెళ్తున్నప్పుడు మధ్యాహ్నం రిటర్న్ అయ్యే సమయంలో అందరూ కూడా రోడ్ దాటి అటువైపు బస్ స్టాప్కి ఇంటికి రావడానికి అని దాటుతుంటే అక్కడ ఏంటంటే డ్రిల్స్లా ఉంటాయి కదా మధురవాడ దగ్గర, blue colour white colour drills. ఆ కన్నంలో సన్నంగా ఉన్న వాళ్ళందరూ లోపలికి వెళ్ళి నేనేం చేశానంటే అయిపోయింది మొత్తం బట్టలన్నీ ఇంతతో బురదతో వచ్చాయి, మొత్తం గ్రీజ్, మొత్తం చెయ్యి అంతా గ్రీజ్ మొత్తం పట్టేసింది. ఆ రెండు కూడా మరి థ్రెడ్మిల్లో అసలు కాలు జరిపి కింద పడిపోయిన ఆ రోజు కూడా అలాగే అయ్యింది. మరి దేవుడు నన్ను నిజంగా కాచి కాపాడాడు. మరి కింద సంవత్సరం జాన్ థర్టీ ఫస్ట్ మాకు యాక్సిడెంట్ అయింది, మీ అందరికీ తెలుసు, అరకు. సేమ్ అదే ఫిబ్రవరి ఈ సంవత్సరంలో కూడా మళ్ళీ యాక్సిడెంట్లో దేవుడు మళ్ళీ మరొక్కసారి మమ్మల్ని సజీవ రెక్కలుగా ఉంచాడు. దాన్ని బట్టి దేవునికి వందనాలు. మరి నిన్నటి దినాన్న మేము ప్రయాణమై మళ్ళీ వచ్చేటప్పుడు మరి నేను అంతవరకు కూడా ఎడిటింగ్స్ చేస్తున్నాను, అప్లోడ్స్ చేశాను, అన్నీ ఒక సిక్స్ వీడియోస్ లాగా మొత్తం మొత్తం అన్నీ సెండ్ చేసి అన్నీ అయ్యేటప్పటికి మరి ఇంకప్పుడే ఇంకా నా ఛార్జింగ్ అయిపోయిందని చెప్పి మేము ఏం చేశానంటే ఇంట్లో నుంచి దుప్పటి తీసుకొని వచ్చాను అక్కడ ఆశ్రయపురం నుంచి. చలేసేస్తుంది కదా స్వెటర్ లేదని చెప్పి ఆ దుప్పటి మేము అందరూ ఏం చేసామంటే మొహాలు కప్పుకొని అలా కళ్ళు మూసేటప్పటికి మరి ఏమైందో తెలీదు, మరి లెగిసేటప్పటికి ఇంక మేము కింద ఉన్నాము. నిజంగా అక్కడ ఎవరు ప్రాణం పోయినా సంఘానికి ఎంతో చెడ్డ పేరు, దేవుడికి ఎంతో చెడ్డ పేరు. కానీ దేవుడు మమ్మల్ని నిజంగా ఆయన దేవదూతల కంచి కాపాడి మమ్మల్ని అందరినీ సజీవ రెక్కలుగా భద్రపరిచినందుకు దేవునికి వందనాలు. నిజంగా అయితే దేవదూతలు మమ్మల్ని పట్టుకున్నట్లు ఆ ఐరన్ రాడ్స్ అయితే మాకైతే నిజంగా స్పాంజ్ ముక్కల్లా అనిపించింది. నిజంగా అందరికీ కూడా నార్మల్గా వాసే దెబ్బల్లాగా తగిలాయి. బట్ టైటస్ అంకుల్ గురించి మీరు అందరూ ప్రేయర్ చేయండి. మరొక్కసారి మమ్మల్ని అందరినీ సజీవ రెక్కలుగా సాక్షులుగా నించోబెట్టిన దేవుడికి వందనాలు. మరి అంకుల్ కాలుకైతే మొత్తం గాజు పెంక అంతా మొత్తం దిగిపోయింది, పన్నెండు కుట్లు అలా పడ్డాయంట. నిజంగా మరి ఈరోజు అందరూ కూడా మరి చెంట బిడ్డల నుంచి అందరూ ఉన్నారు అక్కడ. చరణ్ అయితే ఎంత
కూడొచ్చిన అందరికి వందనాలు. అలాగే పాస్టర్ గారికి, పాస్టర్ గారికి నా నిండు వందనాలు. నేను చెప్పే సాక్ష్యాలు ఇవాళ చాలా ఒకటి ఉన్నాయండి. అందరూ దయచేసి శ్రద్ధగా ఉండి వినండి. ఎందుకు అనేసి అంటే నేను చెప్తున్న సాక్ష్యం మామూలుది కాదు. యాక్చువల్లీ ఫస్ట్ Srustikartha ministries లోపల దాకమర్లో జరుగుతున్న హోల్ నైట్ ప్రేయర్ గత సంవత్సరం మనం స్టార్ట్ చేసాం. గత సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగులో స్టార్ట్ చేసామండి. మొదటి శుక్రవారం, రెండో శుక్రవారం మొదటి నెలలో మనం ఆరాధించాం. అలాగే రెండో నెలలో కూడా ఘనంగా జరిగిందండి దేవుని యొక్క ఆరాధన. ఎప్పుడూ ఊహించలేనిది, చూడలేనిది అంత రీతిగా జరిగింది. నాకు తెలిసేది సెవెన్ ఇయర్స్ నేను సిక్స్టీన్ నుండి చూస్తున్నాను ఇప్పటి వరకు. ఇవాటి వరకు అయితే నాకు తెలిసి మన చర్చిలో వైజాగ్లో పెట్టినా సరే హోల్ నైట్కి అంతమంది జనం అయితే ఏ రోజు రాలేదు.
మొన్న నిన్న మాత్రం చాలామంది వచ్చారండి. ఒక నలభై మంది దగ్గర దగ్గరకున్నారు. అందులో ఒక్కరు కూడాను నిద్రపోలేదు. చిన్నపిల్లలు అంటే తెలిసిన విషయమే మీ అందరికీ, వాళ్ళంటే పడుకుంటారు, వాళ్ళ విషయం వదిలేయండి. చిన్నపిల్లలు మరీ చిన్నపిల్లలు వీళ్ళు లక్కీ, అనిలు, దాని తర్వాత అఖిల్, వీళ్ళందరూ పది సంవత్సరాల పిల్లలు గట్ట ఒక నలుగురే పడుకున్నారు. రిమైనింగ్ నలభై మంది పెద్దలు మాత్రం అలాగే కంటి మీద రెప్ప లేకుండా దేవుణ్ణి స్తుతిస్తూ దేవుడిని గానపరుస్తూ ప్రార్థనలోనే ఉన్నామండి. అందరూ ఘనంగా జరిగిపోయింది, అన్నీ అయిపోయింది. ఎవరి ఇల్లు వాళ్ళు రావాలని చెప్పేసి అక్కడి నుండి బయలుదేరామండి. అందరూ బయలుదేరేసి వస్తున్నామండి. ఆటో మీద ఒక ఏడుగురు ఉన్నారు. దాని తర్వాత కారులో ఒక వ్యాన్లో పట్టిన ఒక ఎనిమిది మంది తొమ్మిది మంది ఉన్నాం మేబీ. అందరం కలిసి వస్తున్నాము. యాక్చువల్లీ నేనైతే ఏ రోజు స్లోగా నడపడం అంటే నాకు తెలియదండి. ఎందుకంటే నేను డ్రైవింగ్ నాది ఎలాగ ఉంటుందో అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ పట్టానంటే కళ్ళు మూసి తీసుకులా వెళ్ళిపోవాలి అనుకున్న ప్లేస్కి, నా పద్ధతి. అట్టి రీతిలో నేను ఉంటున్నప్పుడు నుంచి నిన్న ఎందుకో కానీ వీళ్ళ వెనకాతలే నేను ఉందాం, ఇవాళ వెళ్దాంలేండి కొద్దిగా లేట్ అయినా పర్వాలేదు అని చెప్పి పాస్టర్ గారితో మాట్లాడుకొని చాలా స్లోగా వెళ్తున్నాను. వెళ్తుంటే ఇతను వెనకాతలే వీళ్ళు ముందు వచ్చేసారు, ఆటో ముందు వచ్చేసింది. ఆటో ముందు వచ్చినా దాని వెనకాతల నేను నెమ్మదిగా వెళ్తున్నాను. వెళ్తుంటే ఆటో కనబడింది. ఆటో కనబడిన తర్వాత నెమ్మదిగా బ్యాక్ వెళ్తే అలా ముందుకి పక్కనే ఇలా వెనక్కి వెళ్తూ ఇలా వస్తున్నాం. వస్తూ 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 ఉండగా నుంచి నేనైతే యాక్చువల్లీ అంత స్లోగా వెళ్తే నాకు నిద్ర ఎక్కువ వస్తుందని చెప్పేసి పాస్టర్ గారితో చెప్పడం జరిగింది. అది సరిగ్గా నుంచి నేను ఎక్కడ స్పీడ్కి వెళ్ళిపోతానని చెప్పేసి కొద్దిగా భయం గట్రా అందరికీ వచ్చింది. అంటే నిద్రగా వచ్చిందంటే రెప్పడిపోయిందంటే యాక్సిడెంట్ గట్రా ఏదైనా అవుతుంది ప్రాబ్లం అని చెప్పేసి అనుకున్నారు. కానీ అంతే రీతిలో పట్టిన సైలెంట్గా నేను ఆడుతూ పాడుతూ యాక్చువల్లీ హ్యాండిల్స్ గట్రా అన్నీ కారులో పట్టిన హ్యాండిల్ గట్రా అన్నీ వదిలేసి శుభ్రంగా ఆడుతూ పాడుతూ ఎవరైనా వస్తారో డ్రైవింగ్ నేర్పిస్తాను అన్ని మాటలు గట్రా ఆడుకొని ఇలాగే వెళ్తున్నాము. వెళ్తున్న సమయంలో అనమాట భీమిలి వై జంక్షన్ ముందు కరెక్ట్గా కొద్దిగా ముందుకి అక్కడ you corner అని చెప్పి ఇలా ఒకటి వస్తుంది. ఆటో స్పీడ్ అయితే అస్సలు లేదండి నాకు తెలిసి, ఎందుకంటే నేను వెనకాతలో ఉన్నాను, ముప్పై స్పీడ్లో నేను ఉన్నాను. వ్యాన్ ముప్పై స్పీడ్ అంటే పోనీ అది ఇంకొక ముప్పై ఐదు వేసుకున్నా పోనీ అక్కడ ముందు ఉంది కదా ఒక పది ఐదు అడుగులు, ముప్పై ఐదు వేసుకున్నా ముప్పై స్పీడ్లోనే ఉంది. ఆ వెనకాతల సేమ్ ఇటువంటి బండి అనమాట ఇంకొకటి వస్తూ ఉన్నది. వస్తున్నప్పుడు నుంచి అతను హార్న్ కొట్టాడు. హార్న్ కొట్టి వీళ్ళు ఆటో దగ్గర నుండి సైడ్ స్పీడ్గా వెళ్ళాడు. ఆ ఆటోకి నుంచి సైడ్ ఇచ్చేసి ఎడంచే వైపు కోగిపోయి అది ఎవరో లాగినట్లు కుడి చేయి వైపుకి అది తిరిగిపోయింది. కుడి చేయి వైపు ఎప్పుడైతే తిరిగిందో అక్కడ నుంచి ఇలాంటిది ఒకటి ఉందన్నమాట, డివైజర్ ఉంటుంది కదా, ఆ డివైజర్కి ఇలాగ గుద్ది ఆటో ఇలాగ ఎక్కి ఇలాగ పడింది రివర్స్లో. ఆ రివర్స్లో పడినప్పుడు ముందున ఎవరైతే కూర్చున్నారో ఇద్దరు, Titus brother and Chanti brother, ఇద్దరు తులిపారు బయటికి. వెనకాతల సీట్లో కూర్చున్న వారు కొంతమంది నుంచి బ్యాక్ సీట్లో ఒకటికి వెళ్ళిపోయారు.
వెనక సీట్ లోపలికి వెళ్ళిపోయారు. ఇది నేను గమనించిన వెంటనే బండి వెంటనే లెఫ్ట్ తీస్తుండగా పాస్టర్ గారు నుంచి బండి లోపల నుండి గెంతి పోయారు. గెంతి పోయారంటే ఇంకేం విషయం కాదండి, బండి యాక్సిడెంట్ అయ్యింది ఆటో, దాని గురించి గెంతి పోతుంటే పాస్టర్ గారికి అక్కడి నుండి సైడ్ నుండి ఒక లారీ వెళ్ళింది. అది గమనించలేదు ఆవిడ. అవి గమనించి ఆవిడ దిగిపోతుంటే మళ్ళీ లెఫ్ట్ బండి పూర్తిగా పెట్టి వెంట వెంటనే తలుపులు కట్టి నేను తీయకుండా బండి అలా పెట్టేసి వచ్చేసాం. వచ్చేసిన తర్వాత నుంచి ప్రతి ఒక్కరి మీద అయితే నేనైతే నిన్న రాత్రి కోపపడ్డాను, అందరు నన్ను క్షమించండి. ఎందుకని అంటే క్షమించమంటున్నాను, ఆ టైంలో నేను కానీ కోపపడకపోయింటే మీ ఏడుపుల వల్ల జనాలు ఇంకెక్కువగా ట్రాఫిక్ జామ్ అయ్యేటట్లయితే అక్కడ ఏమవుతుంది అనేసి అంటే పోలీస్ కేసు అయిపోద్ది. ఆ పోలీస్ కేసు కానీ అయ్యేటట్లయితే మనం ఈ క్షమం ఇలాగ ఉండం. మనమైతే ఒక అంబులెన్స్ వచ్చినా ఏది వచ్చినా చాలా ఇబ్బంది. యాక్సిడెంట్ జరిగిన within five to ten minutes లోపల అక్కడ మొత్తం అంతా క్లియరెన్స్ అయిపోయింది అనేసి అంటే ఏదైనా మనకు మంచిదే అని చెప్పేసి దాని మీద నేను చేశాను. ఆ విధంగా అనమాట అయిపోయింది. యాక్సిడెంట్ అయిపోయిన తర్వాత ఆటో లోపల నుంచి మధ్య సీట్లో మెర్సీ, గ్రేస్, మళ్ళీ తేజ అని చెప్పేసి ఒక అబ్బాయి, ముగ్గురు ఉండిపోయారు. ఆ తేజ ఏంచి అనమాట కిందన పడుకుని పోయాడు. పడుకుని పోతే అతని పైన ఆటో ఉంది, అతని పైన తల పైన అనమాట. ఇలా పడుకుంటే ఈ పైన కరెక్ట్గా ఆటో ఉంది. ఈ ఆటో ఉన్నప్పుడు నుంచి మెర్సీ అరుస్తుంది నాకు, అంకుల్ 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 తేజ తల మీద నుంచి ఆటో ఉండిపోయింది, లేపండి లేపండి అని. అనుకునేసరికి నుంచి నేను వెళ్ళి లేపుతాను, నా ఒక్కడి వల్ల లేపడం కుదరదు. కానీ అక్కడ ఇలాగ చెయ్యి పట్టుకున్నట్లు నాకు క్లియర్గా కనబడింది. చెయ్యి ఇలా పట్టుకున్నట్లు ఆటోకి ఎత్తి ఇలా పట్టుకున్నట్లు అతని తలకి తగలకుండా ఎత్తి పట్టుకున్నట్లు ఇలా కనబడింది నాకైతే. దాని తర్వాత తీసి నేను వెంటనే లేపాను ఆటో. ఆటో నేను అక్కడి వల్లే ఎత్తడం కుదరదు, కానీ ఆటో ఎత్తేసరికి అనమాట అతను వెంటనే బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన వెంటనే ఏంచి మెర్సీకి మళ్ళీ బయటికి తీశాను. బయటికి తీసిన వెంటనే ఏంచి మెర్సీ బయటకు వచ్చింది. బయటకు వచ్చి లెగలేకపోయింది, కాలు పావుందా ఉన్నా ఎక్కడ తగిలింది కూడా తెలియదు, చూడడానికి అవ్వట్లేదు. మెర్సీ పై బయటకు వచ్చిన వెంటనే మూర్చబడిపోయింది. మూర్చబడిపోయింది అనేసి అంటే మళ్ళీ అన్కాన్షియస్ లోపలికి వెళ్ళిపోతుందేమో అని చెప్పేసి అప్పటికప్పుడు నీళ్ళు గట్ట తెప్పించుకొని నీళ్ళు గట్ట జల్లి అవన్నీ లేచిపోయేసరికి వెంటనే గ్రేస్ మళ్ళీ ముఖం కళ్ళు తిరిగి పడిపోయింది. నీళ్ళు కళ్ళు తిరిగి పడిపోయి మళ్ళీ భయం వేసింది, ఏంటి ఎలాగవుతుంది అనుకోని. ఏది ఎలాగనేసరికి ఒక్కొక్కరు లేపి చూసేసరికి శివరాకులు అనమాట, మీ అందరికి తెలిసిన అతను టైటస్ గారు, అతను ఏంచి వెనక్కి వెళ్ళిపోయి తులిపారు అటు సైడ్ దాంట్లో పట్టున. తులిపోవడం అనమాట. ఇక్కడ ఇవన్నీ తగిలేసి నేను అప్పుడు చూడలేదు, ఈ కాలు మీద తగిలింది ఒకటే చూసాం. అతను ఎంత మొండోడంటే అంత మొండోడు నిజంగా నాకు తెలుసు. అతను మొండి, నేను చెప్పినా ఎవరు పాస్టర్ గారు చెప్పినా ఎవరు చెప్పినా వినరు, అతను అందరి సగం తెలిసింది అతనిది. అంత మొండి మనిషి కూడా ఆ టైంలో కట్టుకుని అనేసి అంటే అప్పటికప్పుడు రక్తం గారిపోతుంటే కట్టడం గట్రా అన్నీ జరిగింది. కట్టినా సరే ఏంచి అతనైతే నోటి నుండి ఒక్క మాట కూడా రాలేదండి ఎటువంటి. అంటే చాలా నిన్నైతే యాక్చువల్ చెప్పాలంటే అంటే ఈ రీతిలో ఉన్నామంటే దేవుని యొక్క కృప వల్ల మాత్రమే నేను బతికి ఉన్నాం వీళ్ళ దగ్గర, ఇంకేదేం పెట్టి కాదు.
అసలు అది అయిపోయింది. తగిలిపోయిన తర్వాత ఇక్కడ తీసుకొచ్చాం, మొత్తం అంతా అయిపోయింది. అక్కడ అయిపోయిన తర్వాత తీసుకొచ్చిన తర్వాత అనమాట కారులో ఒకటి నుండి అక్కల ఇంటికి వెళ్దామని చెప్పేసి చిన్న అఖిల్ గారికి వీళ్ళందరికీ దెబ్బలు గట్టి తగిలితే వాళ్ళు ఏడుపు స్టార్ట్ చేస్తే పైకి వెళ్ళేసి అక్కడ అమృతాన్ని దాని తర్వాత నుంచి వేడి నీళ్ళు గట్ట అవన్నీ ఇవ్వడం గట్ట జరిగింది. అంతే కదమ్మా, వేడి నీళ్ళు నేను లోపల రాలేదు, నాకు తెలీదు, ఇక్కడ కింద ఆటో దగ్గర ఉండిపోయాను. వేడి నీళ్ళు గట్ట ఇచ్చారు అక్క వాళ్ళు.
వాళ్ళండి, వాళ్ళ కోసం ఒక్కసారి మీ చేతులతో చప్పట్లు కొట్టండి. ఎందుకంటే వాళ్ళ బలహీనత అయితే మాత్రం నా ప్రాణము, నా గుండె అక్కడ ఆగిపోదు. ఎందుకంటే అందరూ కూడా ధైర్యంగా ఉండి వాళ్ళంతలో వాళ్ళు నిలబడి మేము బాగే ఉన్నాము అన్నారు. అయితే ఒక ఒక చిన్న కోరస్ పాడి సాక్ష్యం చెప్తాను. శ్రమలలో బహు శ్రమలలో ఆదరణ కలిగించెను, వాక్యమే వాక్యమే నన్ను నడిపించెను. నా టైటిల్ శ్రమలలో బహు శ్రమలలో ఆదరణ కలిగించేసిన దేవుడు. పాటలు పాడతాం, చక్కగా వాక్యాలు చెప్తాం, సాక్ష్యాలు చెప్తాం, క్రీస్తు కోసం బ్రతకమంటాం, క్రైస్తవులని చెప్పుకుంటాం. కానీ శ్రమలు వచ్చేటప్పటికి నా దేవుడు ఏం బ్రతికించాడు అని ప్రశ్న వేస్తాం. తేజ ఇందాక చెప్పాడు కదా, తను సాక్ష్యం చెప్పకపోవడం వల్లేమో మరలా ఆటోలో కూర్చోబెట్టాడు. తనకి వెహికల్ ఉంది, ఆ వెహికల్లోనే తను రావచ్చు, కానీ తను సాక్ష్యం మర్చిపోయాడేమో నా ఆటోలో కూర్చోబెట్టాడు. అందుకే అన్ని సాక్ష్యాలు చెప్పగలరు, ఎందుకంటే మనం మొక్కుకుంది ఖచ్చితంగా నెరవేర్చాలి. అయితే నిజంగా అందులో ఉన్న వాళ్ళు బలమైన వాళ్ళు, అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ధైర్యవంతులు, బహ బహ బల నమ్మకమైన దాసులండి. మేము కాదు, ఆటోలో ఉన్న వాళ్ళందరూ తొమ్మిది మంది. ఎందుకంటే ఎప్పుడు కూడా నేను ఆశ్రయపురం వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఆటోలోనే చాలా చిన్నపిల్లలాగే అడ్జస్ట్ అయిపోయి కూర్చుని పోతాను. అలాంటిది ఈసారి ఏమైందంటే ఆటోలు ఎక్కవలసింది, మీకు నేనైతే ఫిక్స్ అయిపోయిన ఆటో ఎక్కుతాము, ముందు వీళ్ళు పంపించేద్దామని. అప్పటికే టైం అయిపోతుంది, మరి కరుణాకర్ బ్రదరాలు మరి వాళ్ళు పనులు చేసుకుని రావాలి. మామూలుగా అయితే ఇక్కడ ఉండేటప్పుడైతే ఆ కుటుంబం రాలేదు. ఆ ఎప్పుడైతే ఆశ్రయపురంలో ప్రకటించగానే పాస్టర్ గారు చెప్పిన వెంటనే పాస్టర్ గారు ఇంకా తప్పకుండా వస్తామన్నారు. అందుకనే టైటస్ బ్రదర్ ఏమన్నారంటే, పాస్టర్ గారు మరి లేట్ అయిపోతుంది కదా, మీరు వెళ్ళిపోండి అని అనేసి మేము వచ్చి తీసుకొని వస్తామన్నారు. అయితే అందులో ఉన్న వాళ్ళు కరుణాకర్ బ్రదర్ ఫ్యామిలీ, అలాగే మెర్సీ, ఏనోషు, గ్రేసు, తేజ, అలాగే తర్వాత టైటస్ బ్రదరు, నా వంతు టైటస్ బ్రదరు. అయితే చక్కగా ఇటు నుంచి వదిలేసి వెళ్ళిపోయామండి. చాలా ఆశ్చర్యంగా ఉంది. అంటే దేవుడు కాపుదలు ఉంటుంది అని దేవుడు మనం చెప్తాం కదా, చేతల్లో అయితే చూపించమండి. మాటల వరకు ఎన్నైనా గొప్పలు చెప్తాం కానీ చేతుల్లో చూపించలేము, ఎందుకంటే అది భరించలేదు కాబట్టి. అయితే ఇక్కడి నుంచి బాగా వెళ్ళిపోయాము, చాలా చక్కగా ఆరాధన అయింది. పాస్టర్ గారు చెప్తారు అక్కడ, ఇక్కడ కన్నా అక్కడ జనాలు కూడా వచ్చారు, అసలు ఎవరు రారనుకున్నాము. అసలు ఏం చేద్దామనే ఆలోచన అయితే ఉంది. పాస్టర్ గారు మిగతా అదంతా చెప్తారు. నేను చూసానండి నా కళ్ళతో యాక్సిడెంట్. సినిమాల్లో యాక్సిడెంట్లు ఎలా అవుతాయో అంతకన్నా రియల్ ఘోరమైనది యాక్సిడెంట్. ఆటో చూసిన వాళ్ళు కానీ లేకపోతే అక్కడ ఉన్న వాళ్ళ సిచ్యువేషన్ బట్టి అయితే మెర్సీ అన్నది కదా, ఈ రోజు కూడా తనకు అదే ఫీలింగ్లో, నేను కూడా అదే ఫీలింగ్లో ఉన్నాను. ఎందుకంటే ఆ భయంకరమైనది అసలు నా కళ్ళ ముందు అది ఆటో ఎలా అంటే అండి, చిన్నపిల్లలు ఆటో ఎగరేసేస్తారు కదా, అలా ఎగిరి పడిపోయి కోడి తన రెక్కల కింద భద్రపరుస్తుంది తన పిల్లలని వాక్యం నెరవేర్చిన రీతిగా. మామూలు డివైడర్ మీకు తెలుసు, అట్నుంచి ఇటు నుంచి రోడ్లలో ఉండేటప్పుడు ఒక మనిషి వెళ్ళడానికి దారి ఉంటుంది. ఆ రోడ్డు మీదే ఆ ప్లేస్లో ఎందుకు అయ్యిందంటే, ఇంటికి వచ్చిన తర్వాత విమ్స్ దగ్గర నేను పిచ్చి దానిలో నవ్వానండి. ఎంత ఏడ్చాను, ఎంత భయపడ్డానో పిచ్చిదానిలో నవ్వాను. ఎందుకంటే దేవదూతలు కాపుదల ఉంది, దేవుని కాపుదల ఉంది. తన యొక్క మెత్తటి పరుపులో ఒక ఉయ్యాలలో బిడ్డనేసినట్టు ఆ బిడ్డలందరినీ కూడా ఆ సర్కిల్ అటు వెళ్లకుండా ఎగిరి పడేటప్పుడు ఏమవుతుందంటే ఆటో అవతల రోడ్డు మీదకి వెళ్ళిపోవాలి. వచ్చే వెహికల్స్ అన్నీ ఆ టైంలో చీకటిలో నాలుగున్నర టైంలో అన్ని లారీలు వెళ్తాయి. ఇటు నుంచి కూడా ఏదో షీట్ కూర్చున్నాడు, తేజ అటు కూర్చున్నాడు. ఇద్దరు కానీ లేకపోతే ఇంకెవరైనా ఎగిరిపోతే పచ్చడి అవుతుంది. మీరు హనుమంత వాకులో యాక్సిడెంట్ అయినప్పుడు వాళ్ళ బుర్రలు ఎంత పచ్చడి అయిపోయిందో మీరు చూసే ఉంటారేమో, నేనైతే చూశాను. అలాంటి స్థితికి దేవుడు వెళ్లకుండా దేవుడు కాపుదలు ఉంచారు. విచిత్రం ఏంటంటే అందరు ఫస్ట్ గ్రేస్ వచ్చింది. నేను ఆ వ్యాన్ను మాకును మేము మా వ్యాన్ ఇక్కడ ఉంటుంది, ఆ ముందింటి దగ్గర ఆటో ఉంటుంది. నా కళ్ళతో చూశాను కదా, నాకు ఇంకా కాళ్ళు చేతులు ఏం ఆడలేదు. మేమందరము కూడా రైట్ సైడ్ ఉన్నాము, అటు సైడ్ ఉన్నాము వచ్చేటప్పుడు అండి. రైట్ సైడ్ ఉండేటప్పుడు నేను వెంటనే ఆ బాధ భయానికి డోర్ ఓపెన్ చేస్తాను. నాకు ఈజీగా డోరు తెలుసు కాబట్టి ఆ డోర్ ఓపెన్ చేసి దిగిపోతున్నప్పుడు నా పక్క నుంచి వెహికల్స్ వస్తాయి, లేదా డోర్ తగలేస్తుంది ఏ వెహికల్కి వచ్చినా. నేను స్పాట్ డెడ్ అయిపోవాలి. కానీ లాస్ట్ అది పాశంగా మీరు ఏం చేస్తున్నారు, ఆగండి ఆగండి అని అన్నప్పుడు నేను అలా కంట్రోల్లో సైడ్కి ఆపిన తర్వాత ఏమైందో తెలీదు, ఆయన పక్క పరిగెట్టాను, నేను ఒక పరిగెట్టాను. మిగతా వాళ్ళందరినీ కూడా విడిచిపెట్టి పాపం ఎవరికి తర్వాత చెప్తున్నారు మాకు డోర్లు ఓపెన్ చేసే వాళ్ళు ఎవరు లేరు, అందరూ పిల్లలందరూ డోర్లు వచ్చిన వాళ్ళందరూ ఆటోలో ఉన్నారు, మేమిద్దరం దిగిపోయాము. ఓపెన్ చేయవలసిన వాళ్ళని మొదటి ఫోన్ పాస్టర్ గారికి చేశానండి, దిగి దిగనంటనే తర్వాత వన్ నాట్ ఎయిట్ చేయమని నాకు చెప్పాను. అయితే దేవుడు నన్ను కూడా కాపాడాడు. ఆ సిచ్యువేషన్లో ఏమైనా ఇబ్బంది అవ్వాల్సిన పరిస్థితులు నిజంగా ఆటో మీరు చూడండి కిందనే ఉంది పెద్ద పిల్లల దగ్గర, అవన్నీ ఏ పార్ట్స్గా పార్ట్ ఇరిగిపోయాయి. ఇరిగిపోయినవి అవన్నీ కూడా వాళ్ళు ఒక తలకు కానీ లేకపోతే ఒక వాళ్ళు ఎక్కడ గుచ్చుకున్నా చనిపోవాలి. నేనైతే స్పాట్ డెడ్ అనుకున్నాను. డోర్ ఓపెన్ చేసినంటే తల్లి ప్రేమ కదా, నా నోట్లో నుంచి గ్రేస్ తల్లి పేరు వచ్చేస్తుందండి. మళ్ళీ వెంటనే నాకు నేను ధైర్యం చేసుకొని గ్రేస్ ఏంటి, నా కూతుర్ని పేరు పెట్టానేంటి, మిగతా వాళ్ళందరి గురించి నేను ఆలోచించాలని వచ్చిన మాట మింగేసి వెంటనే పరిగెట్టుకొని, ఎప్పుడైతే నా మనసుకి గ్రేస్ అని అనుకున్నానో, అమ్మో ఏదో అయిపోయింది చచ్చిపోయింది అనుకునే పరిస్థితిలో, ఎందుకంటే నేను కల్లా చూశాను కదండి, మర్చిపోలేకపోతున్నాను. చచ్చిపోవాలండి ఈరోజు పోస్ట్ మార్టం రిపోర్ట్ అయ్యేంత వరకు, బాడీలు ఇచ్చేంత వరకు మనం అక్కడ కేజెస్లో ఉండాలి. కానీ దేవుడు ఎంత గొప్పవాడంటే ఆయన సన్నిధిలో వాళ్ళందరినీ ఉంచాడండి. ఇంకా ఇలాంటి శ్రమలు వస్తే మెరిసి అంది కదా, ఇంకా.